Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు సాధారణంగా వాడిపోవడం, సరిగ్గా రాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనం మొక్కని పాతుకునే విధానాన్ని బట్టి మొక్క హెల్తీగా వస్తుందన్నమాట. నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న వెంటనే మొక్కలో ఏ విధమైన ఫెర్టిలైజర్ మట్టి కలిపి వేశానో మన వీడియోలో చూడండి. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నర్సరీ నుంచి మన గులాబీ మొక్క, గ్రేప్స్ మొక్క రెండూ తీసుకొచ్చారు. అవి ఒక్కొక్కటి 50 రూపీస్. ఈ మొక్కల్ని ఎలా పాతాలో చూద్దాం ఇప్పుడు. ఈ ఫెర్టిలైజర్ చూడండి, ఇదేంటంటే మనం కిచెన్లో దొరికేది. నేను ఎప్పుడూ అదే ఎక్కువ వేస్తుంటాను. కిచెన్లో దొరికే మనం రైస్ కడుక్కున్న వాటరు, కిచెన్ వేస్ట్ అంతా, ఉల్లిపాయ తొక్కలు, మన సీజన్ కదా బత్తాకాయల తొక్కలు, ఇవన్నీ వేసాను. ఈ మట్టి ఏంటంటే కోకోపిట్టు, కిచెన్ వేస్ట్. నేను కిచెన్ వేస్ట్ అంతా ఒక దాంట్లో పెట్టుకొని ఉంచుకుంటాను అన్నమాట. మొక్కలు పాతినప్పుడు ఆ కిచెన్ వేస్ట్ మట్టిలో కలుపుకుంటాను. పశువులు ఎరువు ఇవన్నీ కలిపేసుకుని నేను ఒక దాంట్లో కలిపేసుకుని ఉంచుకుంటాను అనమాట. మొక్కలకు అవసరం వచ్చినప్పుడు ఇలా కుండీల్లోనూ బకెట్లలోనూ పెట్టుకుని అప్పుడు మొక్క పాతుకుంటాను. ఈ సైజు బకెట్లలో నేను ఈ రెండు మొక్కలు వేస్తున్నాను అనమాట. ఇలా అన్నీ కలుపుకుని చక్కగా ఇలా మట్టి రెడీ చేసుకుని మొక్కను వేసుకుంటే చక్కగా వస్తుంది మనకి. ఇలా గుంటలు పెట్టుకోవాలి. మనకి ఆ కవర్కి సరిపడినంత గుంటలు పెట్టుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు మనం మొక్క. మట్టి చూడండి ఎంత చక్కగా ఉందో, మెత్తగాను. ఈ విధంగా కలుపుకుంటే మట్టి చాలా మొక్కలు హెల్తీగా వస్తాయన్నమాట. ఇవి చూసారా, ఈ కిచెన్ వేస్ట్లో నేను రైస్ వాటరే కాకుండా దీంట్లో రాత్రి నైట్ ఉండిపోయిన రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసాను. ఒక రోజు ఉంటే అది మెత్తగా అయిపోతుంది అనమాట, వాటర్లో అంతా కలిసిపోతుంది. అప్పుడు ఈ వాటర్ మనము ఒక్కొక్క జగ్గు వేసుకోవాలి. దీంట్లో మొక్క పాతకుండానే ముందు జగ్గు వేసుకోవాలన్నమాట. ఒక జగ్గు వేసుకుంటే వాటరు మనకి మట్టి అంతా చక్కగా నానుతుందన్నమాట. ఈ విధంగా వేసుకుంటే చూడండి, ఈ మొక్క, ఈ గులాబీ మొక్క పాతుకుందాం ఫస్ట్. ఇది దాని కవర్ తీసేయాలి, జాగ్రత్తగా కవర్ తీయాలన్నమాట. మట్టి విడిపోకుండా కవర్ తీసుకుని ఆ మట్టితోనే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మొక్క వాడకుండా అదే మట్టితో పెట్టేసుకుంటే మనం కిందన వాటర్ వేసాం కదా, ఆ మట్టి విడిపోయి చక్కగా మనకి మొక్క వేరు బాగా త్వరగా వస్తుందన్నమాట ఈ విధంగా పాతుకుంటే. చూడండి, ఇది ఎల్లో కలర్ గులాబీ. నేను సాధారణంగా ఈ క్రీపర్ మొక్కలు, గులాబీ ముళ్ళు మొక్కలు ఇవేమీ వెయ్యను. ఈయనకి నర్సరీలో బాగా కనిపించాయంటే మొక్కలు, అందుకే తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చారని నేను పాతున్నాను అనమాట. అసలు ఈ క్రీపర్ మొక్కలు ఇదేంటంటే గ్రేప్స్ చాలా పెద్ద మొక్క అయిపోతుంది. ఆ మొక్కను ఏంటంటే నేను కింద వేసేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ పెద్దదైపోతుంది, తర్వాత ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఇలా బకెట్లో వేసుకుంటున్నాను. వచ్చినప్పుడు తీగ వచ్చినప్పుడల్లా కట్ చేసుకుంటుంటే మన బాన్సాయి లాగా కొంచెం గుబురుగా వచ్చి కుండీలోనే పెరుగుతుందన్నమాట. అందుకని నేను ఈ బకెట్లో వేసాను. ఈ విధంగా కవర్ తీసేసి ఇది కూడా పాతేసుకోవాలి. ఇలా రెండు మొక్కలు పాతేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఈ విధమైన మట్టి కలిపి ఇలా మనకి కిచెన్లో దొరికేవన్నీ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మనకి మొక్కలు చాలా హెల్తీగా వస్తున్నాయి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇదే వాడతాను, కొనుక్కొచ్చినవి చాలా తక్కువ, నేను ఇంట్లోవే వాడుతుంటాను అనమాట. మనం వేస్ట్గా పడేసే వాటితోనే మొక్కలు చాలా హెల్తీగా పెంచుకోవచ్చు. చూడండి, ఎల్లో కలరు గులాబీ ఇది. ఈ గులాబీ మొక్కలు చాలా బాగా వస్తాయి. మనము ఈ కిచెన్ వేస్ట్ తోటే బాగా పెంచుకోవచ్చు అనమాట ఏ మొక్కలైనా. మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు అలా చెయ్యకూడదు. ఇలా మనకి ఫ్రీగా దొరికే వాటితోనే మొక్కలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చాలామంది నర్సరీకి వెళ్ళి ఇలా తెచ్చేసుకుంటూ ఉంటారు కదా ఎక్కువ డబ్బులు పెట్టి. అలా కాకుండా ఈ విధంగానే మనము మొక్కలను పెంచుకోవచ్చు. తర్వాత ఒక్కొక్క జగ్గు మళ్ళీ వేసుకోవాలన్నమాట కిచెన్ వేస్ట్.
ఈ విధంగా.
చక్కగా మొక్కలు రెండు పాతేసుకుని ఫెర్టిలైజర్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఇచ్చుకుంటే మళ్ళీ 1 వీక్ తర్వాత సేమ్ ఇలాంటి కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్ ఇస్తే మామూలుగా నార్మల్గా వాటర్ వేసేయాలి. నెక్స్ట్ డే నుంచి లైట్గా ఇచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ ఇవ్వకోకుండా. ఈ విధంగా చేయడం వల్ల మనకి మొక్కలు చాలా హెల్తీగా వస్తాయన్నమాట. నేనైతే ఎప్పుడూ ఇవే వాడుతుంటాను కదా, మీకు ఎప్పుడూ చూపిస్తుంటాను. మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తుంటాయి. నాకు కిచెన్ వేస్ట్తోనే నేను కూరగాయలు చాలా పెంచాను. ఇప్పుడు కొంచెం కూరగాయలు ఆగాయి అన్నమాట. నాకేంటంటే గార్డెన్ చేసేవాళ్ళు దొరక్క కూరగాయ మొక్కలు ఇంకా వేయలేదు. లాస్ట్ టైం వేసినవన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ తవ్వించేసి నేను అన్ని వెజిటేబుల్స్ పెట్టుకోవాలి, ఇంకా పెట్టలేదు అవి. ఈ వర్షాలు పడ్డాయి కదా, కొంచెం బిజీ వల్ల నేను కూడా ఏం చేయలేకపోయాము గార్డెన్ అయితే. ఇలా మొక్కలైతే నాకు ఈ ఫెర్టిలైజర్తో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బాగా హెల్తీగా పెరుగుతున్నాయి మొక్కలు. ఈ విధంగా ఇస్తే ఏ మొక్కలైనా చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మనకి సీజనల్ ఫ్రూట్స్వి అవి వస్తుంటాయి కదా, ఏవి దొరికినా సరే మనకి మొక్కలకు వేసేసుకుంటే చక్కగా వస్తాయి.
ఈ ఫెర్టిలైజర్ అంతా మొక్కలకి ఎప్పుడు ఇచ్చుకున్నా మనం ఒక రోజంతా ఉంచేసి నైట్ ఆ మరుసటి రోజు కొంచెం వాటర్ కలిపేసి అప్పుడు ఇవ్వాలన్నమాట. అప్పుడు ఇస్తే చక్కగా మొక్కకి ఎక్కువ వేయక్కర్లేదు, ఒక జగ్గుడు జగ్గుడు వేసుకుంటే మనకి మొక్కకి బాగా అన్నీ అందుతాయి అన్నమాట. ఈ విధంగా మొక్కలన్నీ పాతేసుకుని చక్కగా నీట్గా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఒక 1 వీక్ వరకు మనం ఏ మొక్క పాతినా సరే ఒక 1 వీక్ వరకు కొంచెం నీడలో పెట్టుకోవాలి. నీళ్ళలో పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా మనకి మంచి ఎండలో పెట్టేసేయాలి మొక్కలు, నీళ్ళలో ఉంచకూడదు అనమాట. నేను ఎప్పుడైనా పాతుకున్న మొక్కలు ఇలా పెట్టుకుని దాని తర్వాత మళ్ళీ గార్డెన్లోకి మార్చేసుకుంటాను మొక్కలన్నీని. ఈ విధంగా చేస్తే మనకి మొక్కలు చాలా హెల్తీగా వస్తాయన్నమాట. వారానికి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ ఉంటే మనకి మొక్కలు బాగా ఎదుగుతాయి. ఇది చూడండి, నేను ఈ మొక్క మొదలు ఖాళీ ఉందని spider plants ఒకళ్ళు కట్ చేసేస్తే నేను తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, అయినా సరే నేను తెచ్చానమాట. వీటికి కావాలంటే ఎక్కువ కుండీలు కావాలి కదా, అందుకని ఇక్కడ ఖాళీ ఉందనేసి మొక్కల దగ్గర చుట్టూ పెట్టేశాను అనమాట. మొక్కలన్నీ చుట్టూ పెట్టేశాను. ఇలాగ ఈ spider plant ఏంటంటే ఊరికే వచ్చేస్తాయి, ఇలా వాటర్లో ఉంచేసినా మనకి వేరు వచ్చేస్తుంది అనమాట. ఇవి చాలా అందంగా ఉంటాయి, మనకి మంచి ఆక్సిజన్ ఇస్తాయి అన్నమాట ఈ spider plants. ఇవి కూడా చక్కగా నేను ఈ కుండీల్లో ఈ రెండు బకెట్లలోనూ చుట్టూ పాతేసుకున్నాను. బాగున్నాయి కదా, చాలా అందంగా ఉన్నాయి మొక్కలు. కొంచెం ఎదిగిన తర్వాత తీసేసుకుని వేరే వాటిలో పెడుతుంటాను. నేను ఒక్క దగ్గరే మొక్క ఉంచను, ఫస్ట్ చిన్న దాంట్లో పాతి దాని తర్వాత పెద్ద దాంట్లో పాతుంటాను అనమాట. ఎప్పుడూను మీరు చూస్తుంటారు కదా, నా వీడియోలు చూసిన వాళ్ళకి అందరికీ అర్థమవుతాయి నా మొక్కల కోసం. చూడండి, అన్ని మొక్కలు అలా పాతేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా మొక్కలన్నీ చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎలా ఉన్నాయో మొక్కలన్నీ కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.